హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? చాలా చాలా రోజులు అయిపోయింది కదా నేను మళ్ళీ మీ ముందుకు వచ్చి. సో ఈ వీడియో ద్వారా నేను మళ్ళీ మీ అందరి ముందుకు వచ్చినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటని అన్నది కామెంట్ చేసి చెప్పండి. సో ఈ వీడియో అయితే చాలా ఆలస్యమైంది, బట్ ఈ సందర్భంగా నేను మీతో షేర్ చేస్తున్నాను. ఎందుకు ఆలస్యమైంది ఏంటి అన్నది వీడియోలో నెమ్మదిగా చెప్తాను. ఇదైతే మీరు చూస్తున్న వీడియో అయితే కార్తీక సోమవారం 4వ వారం పూజ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ముందు రోజంతా కూడా అన్నీ శుభ్రం చేసుకున్నాను. ఉదయం అయితే 3 గంటలకు లేచాను. 4 గంటలకైతే చక్కగా స్నానం అయి చేయడం పూర్తయిపోయింది. వీధులు అయితే ముగ్గు అది వేసుకున్నాను.
టైం అయితే ఇప్పుడు 4 అయింది. నేనైతే తలస్నానం చేసి చక్కగా రెడీ అయిపోయి వచ్చేసాను. పూజ అనేది ఇప్పుడు మొదలు పెట్టేసుకుంటాను. ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి ప్రతి సోమవారం నేనైతే ఇలా ఉదయాన్నే దీపాలు వదిలే ఉద్దేశంలో ఉన్నాను. అందుకోసం ఎర్లీ మార్నింగే లేచి దీపాలన్నీ వదులుదాము అని అనుకుని లెగుస్తున్నాను అనమాట. ఈ సంవత్సరమే అనుకున్నాను, ప్రతి సంవత్సరం అనుకునేదాన్ని కానీ కుదిరేది కాదు. బట్ ఈ సంవత్సరం అయితే చక్కగా 4 వారాలు కూడా పూర్తి చేసుకోవడం అనేది చాలా సంతోషంగా అనిపిస్తుంది. అండ్ ఈరోజు పూజ అనేది కూడా పూర్తి అయిపోయిన తర్వాత ఇంకా హ్యాపీ అనిపిస్తుంది. సమయం ఉంటే సాయంకాలం అయితే ఆలయానికి వెళ్దామని అనుకుంటున్నాను, శివాలయానికి. చూడాలి కాదు వెళ్ళాలనే ఉంది. లాస్ట్ వీక్ అయితే ఈ తుఫాన్ కారణంగా అయితే ఆ రోజు చాలా గట్టిగా వర్షాలు పడడం వల్ల ఇంకా అసలు వెళ్ళడం కుదరలేదు. అందుకోసం ఈ రోజు అయితే వెళ్ళాలని ఉంది. సో ఇదండి. ఓకే, నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. పూజకు సంబంధించి అన్నీ కూడా ఇంకా ఈరోజు పెద్దగా ఏం షూట్ చేయాలని అనుకోవట్లేదు. షార్ట్కట్లో కొన్ని కొన్ని షూట్ చేసి నేను మీతో షేర్ చేసుకుంటాను. మిగిలినవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ఓకేనా? చూస్తున్నాను మరి, బాయ్.
ముందుగా తులసికోట దగ్గర పూజ అనేది చేసుకుంటాను కాబట్టి ముగ్గు వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ దేవుడి మందిరంలో కూడా పూజ అనేది చేసుకుంటాను కదా, అక్కడ కూడా ముగ్గు అనేది వేసేసాను మాప్ చేసేసి. కానీ మనసు బాగాలేదండి, ఎందుకంటే వీడియోలు చాలా లేట్గా పోస్ట్ చేశాను. అందుకోసం అందరూ అనుకోవచ్చు ఏంటండి ఈ పూజ వీడియో ఎంత ఆలస్యంగా షేర్ చేస్తున్నారు అని చెప్పి. బట్ తప్పలేదు మాట. అంటే ఈ మధ్య రోజుల్లో ఏం జరిగింది ఏంటని అన్నది మీతో షేర్ చేసుకోవాలి, కనీసం ఈ వీడియో షేర్ చేశాను అని చెప్పి అనుకున్నాను. బట్ ఆలస్యం అవడం వలన అందరూ అనుకున్నారు మా వారు వచ్చారేమో అని చెప్పి, బట్ కాదు. ఏదైతే ఈ కార్తీక సోమవారం 4వ వారం పూజ ఈరోజు ఈ వీడియో ఏదైతే షేర్ చేస్తున్నానో ఆ ఈవినింగ్కే న్యూస్ తెలిసింది, ఒక బ్యాడ్ న్యూస్. అది తెలిసిన తర్వాత ఇంకా కొంచెం గ్యాప్ తీసుకున్నాను అనమాట. అందుకోసం యాక్చువల్గా ఏమైందంటే ఆల్రెడీ టైటిల్లో కొంచెం చూసారు మీరు, మా హని అక్క వాళ్ళ అత్తయ్య గారు
కాలం చేశారు. హార్ట్ అటాక్ వచ్చిందన్నమాట ఆవిడకి. అండ్ ఆ నైట్ 8 ఆ టైంకి మాట హార్ట్ వచ్చింది అత్తయ్య గారికి. ఇంకా ఇలా మాకు కాల్ వచ్చేసరికి 8:30 9 ఆ టైం అయిపోయిందన్నమాట. అమ్మ వాళ్ళకి కూడా న్యూస్ తెలియటం, డాడీ అమ్మ వాళ్ళైతే ఇంకా ఎర్లీగా ఇక్కడే ఉన్నారు ఆ టైంలో వాళ్ళు పాసలపుళ్ళంకలోని. ఇంకా నైట్ అప్పటికప్పుడు వాళ్ళు కూడా న్యూస్ తెలిసిన తర్వాత వెళ్ళారు. అక్కడికి వాళ్ళు రీచ్ అయ్యేసరికి నైట్ 12 అలా అయిపోయింది. అండ్ మళ్ళీ మేము అక్కడికి వెళ్ళి అక్కని పరామర్శించడం అవన్నీ జరిగినాయి. అండ్ ఈరోజే కార్యక్రమం 11వ రోజు అత్తయ్య గారిది. సో అనుకోకుండా జరిగింది కాదు, ఇంకా అసలు సడన్గా షాక్లో ఉన్నాం అన్నమాట. కానీ చాలా అదృష్టంగా అనుకోవాలి. ఒకవైపు అయితే కార్తీక సోమవారం 4వ వారం మరణించడం అనేది, అండ్ ఎలాంటి ఇబ్బంది అంటే చాలామంది హెల్త్ ఇష్యూస్ తోటి ఏదైనా సఫర్ అయ్యి ఒకరి చేత చేయించుకోవడం, ఆవిడ ఇబ్బంది పడటం, ఆవిడ బాధపడి వేరే వాళ్ళని బాధపెట్టి అంత నలిగిపోయే సిచ్యువేషన్ కూడా రాకుండానే ఆవిడ హార్ట్ అనేది రావడం అనేది కూడా ఒకవైపు నుంచి చూస్తే చాలా లక్ అనుకోవాలి. కానీ సడన్ డెత్ కాబట్టి తీసుకోలేకపోయామన్నమాట. అక్క వాళ్ళు చాలా పాపం అంటే ఒక బావగారు ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత అత్తయ్య గారిని దగ్గరుండి చూసుకోవడం, మౌనిష్తో కలిపి చూసుకోవడం, ఇంకా ఇదిలో ఉంటారు కదా వాళ్ళకి ఒక బాండింగ్ అనేది ఏర్పడుతుంది కదా. అక్క కూడా చాలా బాధపడ్డారు. మౌనిష్ అయితే ఇంకా మౌనిష్ అంటే చాలా చాలా ఇష్టం అత్తయ్య గారికి. బావగారు ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత అత్తయ్య గారికి కూడా కొంచెం షాక్లో ఉండి ఇంకా మౌనిష్ ఒక్కడే గుర్తున్నారు ఆవిడకి కూడాని. సో ఇంకా ఇదండి యాక్చువల్గా మ్యాటర్ ఇది చెప్పాలని అనుకున్నాను. బట్ నేను కమ్యూనిటీ ట్యాబ్లో కానీ లేదు అంటే వేరేగా నేను ఏది హింట్ ఇవ్వలేకపోయాను. సర్లే ఇంకొకేసారి నేను వీడియో షేర్ చేసినప్పుడే టాపిక్ చెప్దాము అని అందుకోసమే. బట్ చాలా వెయిట్ చేశారని చెప్పేసి మధ్యలో ఒక ఈ బ్లౌజెస్కి సంబంధించిన వీడియో అనేది షేర్ చేసేసాను, కొంచెం ఫ్రీ అవుతారు కదా అని చెప్పి. బట్ చాలా లాంగ్ టైం అయ్యింది. నాకు వీడియోస్ ఎర్లీగా షేర్ చేయాలన్న ఉద్దేశం ఉంటుంది, ఏదో ఒక సిచ్యువేషన్స్ ఏదైనా ఆటంకాలు అడ్డంకాలు ఏదైనా వచ్చేసరికి మరి కొంచెం ఆలస్యం అవుతుంది. మీరు కూడా అది ఫ్యామిలీ మెంబర్గా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఆలస్యం చేయాలని ఎవరికీ ఉండదు కదండి వీడియోస్, ఎందుకంటే టైం దాటిపోయిన తర్వాత వీడియోస్ షేర్ చేస్తే యూజ్ ఉండదు, అది నాకు తెలుసు. కానీ సిచ్యువేషన్స్ బట్టి కొన్నిసార్లు తప్పట్లేదు. బట్ అయినా సరే వీడియోని స్కిప్ చేసేసి సో ప్రజెంట్లో వీడియో నుంచి ఏదైనా ఎడిటింగ్ చేద్దామంటే మనసు బాగాలేదు, అంటే ఏం చేస్తాం ఇప్పటికిప్పుడు అని చెప్పి అనిపించింది. సిచ్యువేషన్స్ కూడా ఉండాలి కదా, టాపిక్స్ ఉండాలి. బట్ ఆల్రెడీ వీడియో షూట్ చేశాను, దీన్ని మళ్ళీ నేను క్యాన్సిల్ చేయడం ఎందుకు, నాకు ఒక మెమరబుల్గా ఉంటుంది, 4th week చేసుకున్నాను కదా పూజ అనే ఒక ఇంటెన్షన్లో పూజ అనేది షేర్ చేయాలనుకున్నాను. సో నేను బ్యాక్గ్రౌండ్ మాట్లాడుతున్నా కానీ మీరు వీడియో అయితే వాచ్ చేసేయండి. అక్కడ ఆల్రెడీ మిగిలిన వీడియోస్లో అంటే మిగిలిన ఈ కార్తీక సోమవారం పూజల్లో ఎలా అయితే పూజ చేసుకున్నాను సేమ్ యాజ్ it is అలానే చేసుకున్నాను.
ఈ సంవత్సరం మాత్రం అనుకున్నాను అనమాట. ఆల్రెడీ మీరు ఇందాక నేను చెప్పిన టాపిక్లో వినే ఉంటారు. 4 కార్తీక సోమవారం పూజలు చేసుకోవాలి, వీలున్నంత వరకు ఎంతవరకు వీలైతే అంతవరకు పూజలు చేసుకుని ఎర్లీ మార్నింగ్ లేచి ఓపిక చేసుకుని చక్కగా ఇలాగా దీపాలు వదలాలని అనుకున్నాను. సక్సెస్ఫుల్గా ఈ కార్తీక సోమవారం 4వ వారంతో పూజ పూర్తయిపోయిన తర్వాత కూడా ఇంకా పాడ్యం దీపాలకి సంబంధించి కూడా పూజ అనేది చేసుకున్నాను. సో వీడియో లేట్ అయిందని మాత్రం ప్లీజ్ ప్లీజ్ ఏమనుకోవద్దు. ఎందుకు అన్నది మీకు ఇప్పుడు ఆల్రెడీ రీజన్ తెలిసింది కాబట్టి టైటిల్లో కూడా ఆల్రెడీ మీకు ఇంటిమేట్ చేస్తున్నాను ఎందుకు అన్నది తెలియాలి అని చెప్పి. బావగారు ఎక్స్పైర్ అయ్యే 8 మంత్స్ అయ్యింది కదా, 8th month రన్నింగ్లో ఉంది. బట్ వెంటనే 1 ఇయర్ కంప్లీట్ అవ్వకుండానే ఇది ఇలా జరగడం అనేది షాక్లో ఉన్నాం. ఇంకా మన చేతుల్లో లేనివి కదండి ఇలాంటివి ఏదైనా కూడాని. బట్ ఆవిడ ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా అందరం కోరుకుంటున్నాం, మేము కూడా, మీరందరూ కూడా కోరుకోండి. సో ఇదండి, ఇది చెప్పాలని అనుకున్నాను ఈ వీడియో ద్వారా. అందుకోసం వీడియో షేర్ చేయడానికి రీజన్ అయితే. బట్ వీడియో షేర్ చేస్తున్నప్పుడు కూడా ఎలాంటి టాపిక్స్ తీసుకోవాలి మాట్లాడాలని చెప్పి చాలా ఆలోచిస్తూ ఉంటాను అనమాట. మధ్య గ్యాప్లో ఎలా మాట్లాడాలి, ఏం టాపిక్ తీసుకోవాలి, ఏంటి అది ఇది అని. బట్ నేను మాట్లాడిన మాటలు ఏదైనా పొరపాటు తప్పు లేదా ఏదైనా ఉండుంటే మాత్రం ఏమనుకోవద్దు. సో ఇదండి పూజ అయితే ఇక్కడ చూసారు కదా, దీపం అనేది వదిలి దీపం అనేది కంప్లీట్ అయిపోయింది. చాలా రోజులు అయిన తర్వాత వీడియో చేస్తున్నానే కానీ ఏం మాట్లాడాలో మళ్ళీ నాకు ఏదో కొత్తగా అనిపిస్తుంది. ఏదైనా ఇలాంటివి జరుగుతున్నప్పుడు మనసులో నుంచి మాటలు వేరే వేరేగా వస్తూ ఉంటాయి. అదే మనసు ప్రశాంతంగా ఉండి పీస్ఫుల్గా ఉందనుకోండి, క్యాజువల్గా ఏదో ఒకటి మాట్లాడేయచ్చు తడబడకుండా. బట్ ఏదో ఒకటి అలా అనిపిస్తూ ఉంటుంది. అంటే తెగించి ధైర్యం రాదు మాట నోట్లో నుండి మనసులో నుండి అలా మాటలు కొంచెం అటు ఇటుగా అయితే ఏమనుకోకండి. అండ్ పూజ దగ్గర టెంకాయ కొట్టినప్పుడు లాస్ట్ టైం ఒక సబ్స్క్రైబర్ కామెంట్ చేశారు, టెంకాయ ఏమైనా కుళ్ళిందా అని. కుళ్ళడం కాదండి, టెంకాయ కొట్టిన తర్వాత మా సైడ్ అయితే ఇలా బెల్లం ముక్క కానీ లేదు అంటే షుగర్ చిప్స్ ఉంటాయి కదా, ఏదో ఒకటి అలా తీపి అనేది అందులో వేసి దండం పెట్టుకోవడం అలా అలవాటు అయిపోయింది. మీలో ఎంతమందికి అలవాటు ఉంది అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. అంటే మేమే వేస్తున్నామా, చాలామందికి కూడా ఇదే అలవాటు ఉందా ఏంటని అన్నది నాకు డౌట్. అండ్ ఈ కార్తీక మాసంలో ఇంపార్టెంట్గా తులసికోట అమ్మవారి దగ్గర అయితే తులసికోటకి అంటే తులసి అమ్మవారికి పూజ అనేది చేసుకుంటాం కాబట్టి అక్కడ పూజ అయిపోయిన అనంతరం ఇంట్లో దీపారాధన అనేది ఈ దేవుడి మందిరం దగ్గర చేసుకుంటాం కదా, ఆ పూజ కూడా జరుగుతుందన్నమాట. దీపారాధన చేసుకున్నాను, హారతి ఇచ్చేసాను, తర్వాత కొన్ని మంత్రాలు చదువుకున్నాను. ఇదండి అంటే రెగ్యులర్గా మీరు చూస్తున్న పూజకి సంబంధించింది. బట్ మళ్ళీ కొత్తగా ఎవరైనా చూస్తే తెలుస్తుంది కదా అని ఓల్డ్ వీడియోస్ చూడండి. ఒక ఫ్యామిలీ మెంబర్ అయితేనే కదా తెలుస్తుంది. అన్ని వీడియోస్ ఫాలో అయితే ఆటోమేటిక్గా మీరు ఒక ఫ్యామిలీ మెంబర్ అయిపోతారు. మళ్ళీ కొత్తగా చెప్పేది ఏమీ లేదు. ఫస్ట్ నుండి అన్నీ కూడా చూస్తూ ఫాలో అవుతే ఏంటని అన్నది అన్నీ కంప్లీట్గా తెలుస్తాయి.
మా అపార్ట్మెంట్లో లక్ష్మీ ఆంటీ గారు అలానే బేబీ ఆంటీ గారు వాళ్ళు ఉదయాన్నే కొంతమంది కూడా గ్యాదర్ అయ్యి ఇలా భజన చేస్తారన్నమాట. ఆంటీ వాళ్ళిద్దరూ కూడా అక్క చెల్లెళ్ళండి. సో అదే సమయం అయ్యింది 5:30 to 6. ఆ టైంకి సంబంధించి ఏం జరిగిందో అది చూపిస్తున్నా.
పాలు తోడబెట్టాలి ఇప్పుడు. పిల్లలకి స్నాక్స్కి సంబంధించి ఫ్రూట్స్ రెడీ చేశాను.
చూసారు కదా, పిల్లలకైతే స్నాక్స్కి అన్నీ కూడా రెడీ చేశాను. దోశ బ్యాటర్ ఉంది, అలానే టమాటా చట్నీ చేశాను ముందు రోజే.
దమ్మా లేగండి దా కిషాన్ కన్నా లేగమ్మా, చిన్నోడు లేగండి దా. ఎర్లీగా లేపమన్నారు కదా, మరి లేవండి.
వారాణసీపురపతిం భజ విశ్వనాథం.
పిల్లలు ఈ మధ్యన ఎర్లీగా వెళ్తున్నారు. ఎప్పుడు కంటే కూడా ఎర్లీగానే వెళ్తారు, బట్ దానికంటే కూడా ఇంకా ఎర్లీగా వెళ్తే బాగుంది అని చెప్పి అనడంతో రిత్విక్ నాకు ముందు రోజే చెప్పాడు, ఎర్లీగానే నిద్ర లేపమ్మా వెళ్ళిపోతాము స్కూల్కి అని చెప్పి. సో అలా లేపినా కూడా వాళ్ళకి బద్ధకాలు అనేవి వస్తాయి కదా, వాళ్ళని నిద్ర లేపి తర్వాత నేను ఇక్కడ కాసేపు అలా లింగాష్టకం అది చదువుకుని కార్తీక పురాణానికి సంబంధించిన 30వ కథ ఉంటుంది కదా, అది చదువుకున్నాను అనమాట. అయిపోయిన తర్వాత ఇంకా బాల్కనీలో ఉన్నటువంటి మార్నింగ్ నేను ఉదయాన్నే చేశాను కదా దీపం అనేది పూజ, దానికి సంబంధించి ఇంకా ఈ ప్రమిదల్లో ఉన్నది వెలుగుతుందన్నమాట. బయటది లొకేషన్ చూపిస్తున్నాను. వింటర్ వచ్చింది కదా, కొన్నిసార్లు ఏంటంటే ఈ మంచు అనేది లేనప్పుడు చలి ఎక్కువగా ఉంటుంది, మంచున్న రోజున ఎండ ఎక్కువగా ఉంటుంది అంటుంటారు కదా. సో బయట అయితే వెదర్ చాలా బాగా అనిపించింది, చల్లగా చలి చలిగా ఉంది అన్నమాట. రిత్విక్ అయితే బ్రష్ చేసుకుంటుంటే కిషాంత్ అయితే ఇక్కడ బద్ధకంగా కూర్చున్నాడు. వాడి బద్ధకం తగ్గేదాకా అలాగే సోఫాలో ఉండిపోతూ ఉంటాడు. బట్ ఈ లోపైతే నేను పాలు అనేవి కాచేసాను. మళ్ళీ వీళ్ళకి లంచ్ టైం కల్లా పాలు తోడుకుంటే పెరుగు అనేది రెడీ అవుతుంది కదా, అందుకోసం ఎర్లీగా 6:30 to 7 మధ్యలో అలా పాలు తోడుపెట్టి ఉంచుతాను. అండ్ దోశ బ్యాటర్ అనేది ఆల్రెడీ ఉంది. అండ్ దాంట్లో ఏంటంటే ఇంకా సాల్ట్ అనేది యాడ్ చేసేసి మిక్స్ చేసుకుని కొంచెం వాటర్ అనేది కూడా మిక్స్ చేసి రెడీ చేసి పక్కన పెట్టేసుకుంటే
ప్రిపేర్ చేసేటానికి ఈజీగా ఉంటుందని బాదం అయితే
పైన పీల్ అవుట్ చేసేస్తున్నాను అనమాట. ఈ స్నాక్స్ బాక్స్లు అవి రెడీ చేయాలి కదా, దానికి సంబంధించి కిషాంత్ని పిలిచాను. బద్ధకంగా ఉన్నాడు. వాడి బద్ధకం పోవాలి అంటే కాసేపు ప్యాంపర్ చేయాలి.
స్కూల్కి ఎర్లీగా వెళ్ళాలి, గుడ్ బాయ్ కదా, లేదంటే లేట్గా వెళ్తే నేను మళ్ళీ అక్కడ టీచర్స్ అది అడుగుతారు, సార్స్ అది ఎందుకు లేట్ అయింది ఏంటి అని చెప్పి. సో రోజు లేట్గా వెళ్ళకూడదు, గుడ్ బాయ్ కదా, ఎర్లీగా వెళ్ళాలి అని చెప్పి ఏదో కాసేపు ఏవో నాలుగు కబుర్లు చెప్తూ ఉంటాం కదా, అవి చెప్తూ ఊకొట్టాడు. అండ్ తర్వాత అయితే ఏదో రిత్విక్ అయితే స్నానానికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాడు. సో ఇదండి, ఇంకా రెగ్యులర్గా ఉంటుంది ఈ వర్క్స్ అన్నీ కూడా మీకు చూస్తుంటేనే ఫాలో అయి తెలుస్తుంది. బట్ నేను మళ్ళీ ఏం బ్యాక్గ్రౌండ్ చెప్పనవసరం లేదనుకోండి, బట్ ఏదో అలా చెప్తూ ఉంటుంటే చాలామంది మోటివేట్ అవుతున్నారు. అబ్బా నిజంగా మన వీడియోస్ని చూసి చాలామంది మోటివేట్ అయ్యి మేము కూడా ఎర్లీగా లేస్తున్నాం, పనులన్నీ చేసుకుంటున్నాం, మాకు ఏదైనా బోర్గా అనిపించినా, బద్ధకంగా అనిపించినా, లేదు అంటే బాధగా అనిపించినా, సో ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. వాళ్ళ కామెంట్స్ చదువుతూ ఉంటాను కదా, అప్పుడు ఖచ్చితంగా మీ వీడియోస్ చూస్తామండి, ఫాలో అవుతాము, ఏదో తెలియని ఎనర్జీగా అనిపిస్తుంది మీ వీడియో చూస్తే, చాలా బూస్టింగ్గా ఉంటుంది అని చెప్పి. సో అందుకోసం ఇంకా అన్నీ నాకు వీడియో షూట్ చేయాలని ఇబ్బందిగా ఉన్నా కూడా కొన్నిసార్లు మీ అందరి కోసమే నేను వీడియో అనేది షూట్ చేస్తూ ఉంటాను అనమాట. సో రెగ్యులర్గా ఉండేటువంటి వర్క్స్ సేమ్ ఇలానే ఉన్నా కూడా అయినా సరే ఇవే షేర్ చేయండి అంటుంటారు, ఎందుకంటే మోటివేట్ అవుతున్నారు కాబట్టి. ఆ ఉద్దేశంలో ఒక్కొక్క రోజు ఒక్కోలా ఉంటుంది లైఫ్ స్టైల్ అనేది, రోజు ఒకలానే ఉండకపోయినా కానీ. సో ఇదిగోనండి స్నాక్స్ అయితే రెడీ చేసేసాను వాళ్ళకి. అది అయిపోయిన తర్వాత వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేస్తున్నాను. ఒక్కొక్క కొన్ని సందర్భాల్లో కిషాంత్ రిత్విక్ ఇద్దరు కలిపి స్నానం చేసి వచ్చేస్తారు, లేదు అంటే కిషాంత్కి నేను స్నానం చేయిస్తాను అనమాట టైం ఉంటే, టైం లేకపోతే ఇద్దరు కలిపి చేసి వస్తారు. అలా ఆ దోశ వేసేసి లో ఫ్లేమ్లో పెట్టి వెళ్ళి వాడికి స్నానం చేయించి వచ్చే గ్యాప్లో మళ్ళీ ఎక్కడ దోశ మాడిపోతుందన్న భయంతో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్లు రెడీ చేసేసి స్నానం చేయించేస్తాను. లేదు అంటే స్నానం చేయించి కూర్చోపెడితే వాళ్ళు డ్రెస్సులు వేసుకుంటారు కదా, ఈ గ్యాప్లోనైనా దోశలు అనేవి రెడీ చేస్తూ ఉంటాను అనమాట. వేడిగా తింటే బాగుంటుంది కదా మరి. సో ఇదండి, వాళ్ళైతే ఇంచుమించు 8:30, 8కి 8:30 అలా మధ్య టైంలో వెళ్తుంటారు అనమాట. అండ్ మార్నింగే వర్క్స్ అంటే చాలామందికి బద్ధకంగా ఉంటుంది, ఉదయాన్నే లేవాలంటే కొంచెం నీరసంగా బద్ధకంగా అనిపిస్తుంది. బట్ ఒకప్పుడు మనం కూడా ఇలానే ఎర్లీగా లేచి స్కూల్కి వెళ్ళాలంటే ఎంత బద్ధకంగా అనిపించేదో, మనమున్న పొజిషన్లో మన అమ్మ ఉండి మనల్ని ఎలా పంపించేవారు, ఇవే వర్క్స్ చేస్తూ కదా. రోజు ఇవే తలుచుకుంటూ ఉంటాను, గుర్తొస్తూ ఉంటాయి ఏదో ఒక సందర్భంలోని. చిన్నప్పుడు పిల్లలు వాళ్ళున్న ఏజ్లో మనం ఉండేవాళ్ళం, మన పొజిషన్లో అమ్మ వాళ్ళు ఉండేవారు అని చెప్పి. మీలో ఎంతమందికి ఇలా మనసు కనిపిస్తుంటుంది కామెంట్ చేయండి. అంటే మనం పెద్దవాళ్ళు అయిపోయాం, మనకి పిల్లలు పుట్టేసి వాళ్ళని పంపించి ఒక స్టేజ్కి వచ్చేసాము, వాళ్ళ భవిష్యత్తు కోసం సంబంధించి పరుగులు పెట్టాలి, రోజు ఇదే పనిగా, బాధ్యతలు అనేవి అందుకోవాలి, ఒకదాని మించింది ఒకటి, నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత అది, అది అయిపోయిన తర్వాత ఇది అని చెప్పి ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటాం కదండి. అండ్ తర్వాత అయితే దోశ రాలేదు దీని ముందు దోశ అయితేనే, సో అందుకోసం కొంచెం వాటర్ అనేది వేసి తర్వాత దోశ బ్యాటర్ చక్కగా అలా స్ప్రెడ్ చేసి దోశ వేసుకున్నా కూడా బాగా వస్తుంది. లేదంటే ఉల్లిపాయను కూడా మనం పెనం మీద స్ప్రెడ్ చేసేసి దోశ వేసినా కూడా బాగా వస్తుంది. అంటే ఒక్కొక్కసారి పెనానికి అంటుకుపోయి రావు కదా, అందుకోసం. సో చాలాసేపటి నుంచి మాట్లాడుతూ ఉన్నాను, ఎందుకు అంటే చాలామందికి నా మాటలు అంటే చాలా ఇష్టం, ఇష్టమైన వాళ్ళ కోసం అయితే మాట్లాడాను. చెప్తున్నాను కదండి, చూసే వీడియోనే కాదు చెప్పే మాటలను బట్టి కూడా వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతూ మోటివేషన్గా తీసుకుంటుంటారు. అందుకోసం అలా మోటివేట్ చేయాలన్న ఉద్దేశం అంతే. సో పిల్లలైతే రెడీ అవుతున్నారు కదా, వాళ్ళకి ఇంకా స్కూల్కి అది పంపించిన తర్వాత లంచ్లోకి సాంబార్ ప్రిపేర్ చేసేసాను. ఈ రోజు అయితేనే ఈజీగా అయిపోతుంది కదా. నేనైతే ఉపవాసం ఉన్నాను. 4 వారాలు వీలైనంత వరకు కూడా ఇలా ఉపవాసం ఉండి సోమవారాలు ఇలా దీపాలు అనేవి వదలాలి అని ఈ సంవత్సరం బాగా గట్టిగా అనుకున్నాను. పర్ఫెక్ట్గా అయిపోయాయి. తర్వాత ఇంకా సాయంకాలం ఆలయానికి వెళ్ళడానికైతే పూజకు సంబంధించి ఉంటుంది కదా, అక్కడ పూజ అనేది చేసుకుంటాను కాబట్టి ఇంకా అన్నీ కూడా ఇక్కడ సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. గుడికి పట్టుకు వెళ్ళాల్సినవి అన్నీ ఉంటాయి కదా, బియ్యపిండి అని, టెంకాయ, పువ్వులు, తర్వాత ఇంకా కుంకుమ అక్షంతల బాక్స్ అవి ఉంటుంది కదా, ఇంకా బాక్స్ అండ్ అగరబత్తి అని, దీపారాధన ఒత్తులని అన్ని. తర్వాత అక్కడ మనం ఈ వస్త్రం అనేది వేస్తాం కదా, వస్త్రానికి సంబంధించి దూది అనేది తీసి రెడీ చేసి ఉంచుకుంటున్నాను. సో మిగిలినవన్నీ కూడా ఇంకా తెలిసినాయే కదా ఏమేమి అవసరం అన్నది, నాప్కిన్, ఒక మ్యాట్, మ్యాచ్ బాక్స్ అని, ఇంకా అలాంటివన్నీ కూడా ముందుగా కొంచెం ఖాళీ అయిపోయాను. పిల్లలకి లంచ్ బాక్సెస్ అనేది ప్రిపేర్ చేసి వాళ్ళకి పంపించేసి ప్రశాంతంగా కూర్చుని అలా అన్నీ రెడీ చేసుకుంటున్నాను. అండ్ అంటే పసుపు కుంకాలు కొంచెం తక్కువగా ఉన్నాయి అనిపించుకుని దానికి ఫుల్ చేసుకుంటున్నాను అనమాట. ఫుల్గా ఉంటేనే బెటర్గా ఉంటుంది, చేతికి అందుతూ ఉంటాయి. అన్నీ అయిపోయిన తర్వాత ఆలోచిస్తున్నాను. ఒక చిన్న పర్సులో అయితే చిల్లర పైసలు అవి పెట్టుకుంటాం కదా, మనీ అనేది అవి పెట్టుకుంటున్నాను. ఆలోచిస్తూ ఉన్నాను అన్నీ పెట్టానా లేదా అని చెప్పి. ఎక్కడో కూర్చుని ఆలోచించే కంటే దేవుడి గదిలోనే కూర్చుని ఆలోచిస్తే అన్నీ మనకి చేతికి అందుతాయి కాబట్టి సర్దడానికి బాగుంటుందని. అండ్ ఈ బాస్కెట్ని కూడా చాలామంది అడిగారు. నేను ఇది ఆఫ్లైన్లో తీసుకున్నాను, విక్టరీ బజార్లో తీసుకున్నాను. సో ఏదైనా లింక్ ఉంటే ఇవ్వమంటున్నారు కానీ లింక్ లేదు కదండి, నేను ఆఫ్లైన్లో తీసుకున్నాను కాబట్టి.
హలో అండి, గుడ్ ఈవినింగ్. గుడికైతే వెళ్ళడానికి రెడీ అయిపోయాను. ఆల్రెడీ ఇదిగో నేను చక్కగా రెడీ అయిపోయాను. ఇప్పుడు బాస్కెట్ తీసుకుని వెళ్తాను.
ఓకే, నేను మాట్లాడింది మీకు అర్థమైందో లేదో అనేది మళ్ళీ ఇక్కడ మాట్లాడుతున్నాను. బ్యాక్గ్రౌండ్ పిల్లలు టీవీ పెట్టుకున్నారు కదా, ఫుల్ వాల్యూమ్లో ఉంది, అందుకోసం నేను మాట్లాడేది వినిపించట్లేదు, అందుకే మ్యూట్ చేసేసాను. నేనైతే ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను, గుడికి వెళ్ళడానికి రెడీగా ఉన్నాను అనమాట. మాకు ఇక్కడ కజిన్ ఉన్నారు, అంటే మా వారి కజినే, నాకు అన్నయ్య అవుతారు, ఆయన వస్తారన్నమాట. సో మంచిగా ఇంకా టైం అయితే అప్పుడు పావుతక్కువ 6 అయింది. ఎలానో అదే సమయం అయింది కదా అని చెప్పి ఇంట్లో పూజ దీపారాధన అవి చేసుకుని అప్పుడు గుడికి వెళ్దాం అని చెప్పి ఇంట్లో దీపం పెట్టేసి తర్వాత తులసి కోట దగ్గర కార్తీక దీపం పెడతాం కదా, అది పెట్టి వీధిలో కూడా దీపాలు అనేవి పెట్టేశాను. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకప్పుడు స్టార్ట్ అయ్యి టెంపుల్కి వెళ్దాం అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను. అన్నయ్య కాల్ చేస్తానన్నారు, ఆయన కాల్ చేసిన తర్వాత అప్పుడు వెళ్తాను. పిల్లలైతే లోపు ఫ్రెష్ అప్ అయ్యి ఈవినింగ్ వచ్చేస్తారు స్కూల్ నుండి, ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి టీవీ చూస్తున్నారు. వాళ్ళకి పాలు అవి కలిపి ఇచ్చేసి స్నాక్స్ అవి పెట్టనమాట. టైం అయితే 6 అయింది. ఇప్పుడు స్టార్ట్ అయ్యి టెంపుల్కి వెళ్తాం.
ఓకే, చూసారు కదండి, ఆలయానికి వచ్చిన తర్వాత ప్రదక్షిణ చేసి ధ్వజస్తంభం దగ్గర దీపారాధన అనేది చేసుకున్న అనంతరం ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపం పెడుతున్నారు. ఇదే సమయానికి వస్తుంటే ఆకాశ దీపం కూడా దర్శించుకునే అవకాశం ఉంటుంది కదా అని చెప్పి కొంచెం ఆలస్యంగానే బయలుదేరి వస్తున్నాను అనమాట.
మా డ్రమ్.
చూసారు కదండి, అవన్నీ పూర్తయిపోయిన తర్వాత స్వామివారి దర్శనం చేసుకున్నాం అన్నమాట. గోత్రనామాలు అవి చెప్పి దర్శనం పూర్తయిపోయిన తర్వాత ఇక్కడ పంతులు గారికి ఉసిరి దీప దానం అనేది ఇచ్చాను స్వయం పాకంతో కలిపి. అంటే మొన్న మధ్య అంటే దానికి ముందు జరిగినటువంటి కార్తీక పౌర్ణమి రోజు ఉసిరి దీపదానం చేయడానికి వీలు అవ్వలేదు, అందుకోసం ఇప్పుడు కుదిరింది. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత చాలామంది సబ్స్క్రైబర్స్ కనిపించారు, మాట్లాడదాం అనుకుంటే ఇంతలో అన్నీ వచ్చేసారు. ఇంకా నేను స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాను. ఉపవాసం ఒకటే ఉన్నాను కదా, చుక్కను చూసి దండం పెట్టుకున్నాను. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా నేను పళ్ళు పలహారం ఏదో ఒకటి ప్రసాదాలు అవి తింటాను కదా అంతే. సో ఇదండి ఈరోజు జరిగినటువంటి కార్తీక సోమవారం పూజ చాలా బాగా జరిగింది. వెళ్ళే దారిలో బొండం నీళ్ళు కూడా కొట్టించుకుని 1 లీటర్ బాటిల్ పట్టుకుని వెళ్ళాను. ఓకేనండి, చూసారు కదా 4వ కార్తీక సోమవారం పూజ అనేది ఈ విధంగా పూర్తి చేసుకున్నాను. చాలా అన్నీ కూడా బాగా జరిగింది. సో ఓకేనండి, మరి నెక్స్ట్ వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు వీడియోస్ చూస్తూ ఉండండి. Take care, good night, bye bye.